ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము 36. పరీక్షిత్తు వేటాడుట. శ్లోకము 454. భావము: ఒకనాడు కరిపురాధీశ్వరుడైన పరీక్షిత్తు ఎక్కుపెట్టిన కోదండమును చేతబట్టి కాంతార భూముల్లో ఏనుగులు మొదలైన జంతువులను వెంటాడి వేటాడసాగాడు. శ్లోకము 455. లోతైన కందకాలు తవ్వి పెద్ద పెద్ద వలలు పరిచి ఉచ్చులు పన్ని మృగాలను పక్షులను పట్టుకొని బంధించే ఉత్సాహంతో అరణ్యమంతా విచ్చలవిడిగా తిరిగాడు. శ్లోకము 456. వనవరాహాలను, అడవి ఎద్దులను, తోడేళ్లను, పెద్ద పులులను, శివంగులను, ఖడ్గమృగాలను, అడవి గొర్రెలను, సింహాలను, ఏనుగులను, శరభాలను, జడల బర్రెలను, కొండ చిలువలను ఆ మహారాజు నైపుణ్యంతో పడగొట్టాడు. శ్లోకము 457. ఆ నరేంద్రుడు మృగేంద్ర విక్రమంతో వేటగాళ్లు మెచ్చేటట్లుగా చంద్రమండలంలోని మృగాన్ని తప్ప అరణ్యంలో ఉన్న మృగాలన్నింటినీ వేటాడాడు. శ్లోకము 458. ఈ విధంగా మృగాయ కౌతుకంతో మృగాల వెంటపడి తరుముతూ పరుగులెత్తటం మూలాన ఆకలి దప్పుల వల్ల అలసిపోయాడు మహారాజు. పరిశ్రాంతుడైన ఆ భూకాంతుడు చల్లని జలాశయం కోసం వెదకి వేసారి ఒక తపోవనాన్ని ప్రవేశించాడు. శ్లోకము 459. అక్కడ నిమీలిత నేత్రాలతో కూర్చుని శాంతంగా తపస్సు చేస్తున్న శమీకమునిని చూచాడు. ఆ తపస్వి జాగృతం, స్వప్నం, సుషుప్తి అనే మూడు అవస్థలను అతిక్రమించి నాలుగవదైన సమాధి అవస్థలో ఏకాగ్రచిత్తుడై బ్రహ్మానుసంధానం చేసి ఉన్నాడు. పరీక్షిత్తు ఆ సంయమీంద్రుని సమీపించి దవడలు ఎండి నాలుక తడారి డగ్గుద్దికతో మెల్లమెల్లగా శ్లోకము 460. మంచినీళ్ళియ్యి పుణ్యాత్ముడా, నీకు పుణ్యం ఉంటుంది. వేటాడలేనంత దాహంతో వచ్చానిప్పుడు. ఇంత దుస్సాహమైన దాహం ఎప్పుడూ లేదు. మా వాళ్ళ అందుబాటులో లేరు. తట్టుకోలేకపోతున్నా, తొందరగా ఇయ్యి. పరీక్షిత్ మహారాజు తీవ్ర దాహంతో మునివాటిక చేరి తపోమగ్నుడైన శమీకుని చూసి నీళ్ళిమ్మని అడిగాడు. మహారాజు కదా, ఎంత అందంగా అడుగుతున్నాడో చూడండి. శ్లోకము 461. ఆ ముని మాట్లాడలేదు. ఆ మునీంద్రుడు నిమీలిత నేత్రుడై సమాధి స్థితుడై బాహ్యేంద్రియ జ్ఞానం లేక హరి చింతాపరతంత్రుడై ఉన్నాడని మహారాజు తెలుసుకోలేక శ్లోకము 462.
ఈ బ్రాహ్మణుడు కళ్ళు తెరవడు, ఎంత గర్వం! పోని రమ్మని చేతితో సైగా అయినా చెయ్యడు, మంచినీళ్లు ఇయ్యడు, ఏ విధమైన మర్యాదలు చెయ్యడు, పండిన ఫలమూ పెట్టడు. తన తపోశక్తితో సాటిలేని ప్రభావంతో అంత సంపదలు సంపాదించాడా? శ్లోకము 463. దాహంతో నోరెండిపోయి వాకిట్లోకి వచ్చి మంచినీళ్లు అడిగిన అతిథికి చల్లని మంచినీళ్లు ఇవ్వటం ఎటువంటి వారికి అయినా సరే కాదనరాని కనీస కర్తవ్యమే. కాని ఇతడు మంచినీళ్లు ఇవ్వటం లేదు, దాహం తీర్చటం లేదు. దాహంతో అల్లాడిపోతూ పరీక్షిత్తు నీళ్లడిగితే ధ్యానంలో ఉన్న శమీక మహర్షి స్పందించలేదు. అది గమనించక ఉక్రోషంతో పరీక్షిత్ మహారాజు మరోలా అనుకుంటున్నాడు. శ్లోకము 464. అలా అనుకొని పరీక్షిత్తు వేటలో కలిగిన అలసట, అధికమైన దాహములతో జనించిన దురంత రోషముతో ముని తనను లెక్కచేయటం లేదు, గౌరవించుటలేదు అంటూ వింటి కొప్పుతో ఒక చచ్చిన పామును పని కట్టుకొని తీసుకొచ్చి ఆ బ్రహ్మర్షి భుజాన పడవేశాడు. శ్లోకము 465. ఈ ముని ఏకాగ్ర చిత్తంతో నిజంగానే నిష్ఠాగరిష్ఠుడై నిమీలిత నేత్రుడై కూర్చున్నాడా, లేక ఎప్పుడూ వస్తూ పోతూ ఉండే సామాన్య రాజులతో ఏమి పని అని దొంగజపం చేస్తున్నాడా అని మనస్సులో వితర్కరించుకుంటూనే భూపాలుడు ఆపుకోలేని కోపాటోపంతో దాపున పడి ఉన్న మృత సర్పాన్ని ముని మూపున వేసి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. అప్పుడు చుట్టుప్రక్కల తిరుగుతున్న ముని కుమారులు ఇదంతా చూసి శమీకముని కుమారుడైన శృంగి సమీపానికి వెళ్ళి, శ్లోకము 466. భటులు, ఏనుగులు, రథాలు, గుర్రాలు అనే చతురంగ సైన్యానికి అధిపతి అయిన ఎవడో ఒక రాజు జలం కోసం వచ్చి సంకోచించకుండా నీ జనకుని కంఠంలో సర్పాన్ని తగిలించి పోయాడయ్యా అని చెప్పారు. శ్లోకము 467. ఆ మాటలు విని తోటి ముని కుమారులతో ఆటలాడుతున్న శృంగి కొమ్ములు తిరిగిన క్రోధరసంలాగా హుంకరించి రోషావేశంతో అదిరిపడుతూ ఇలా అన్నాడు. ఈ రాజులు బలిముద్దలు తిని బలిసిన కాకుల వంటివారు, ద్వారాల వద్ద కాచుకొని ఉండే సారమేయాల వంటివారు. గృహదాసులైన ఈ అబాస క్షత్రియులను భూసురోత్తములు తమ రక్షకులుగా ఎలా అయ్యారు? ద్వారపాలకులుగా ఉండదగిన వారు వంటింటిలో ప్రవేశించి వండిన అన్నాన్ని భుజించటానికి ఎలా అర్హులైతారు? వారు చేసే ద్రోహాలకు గృహస్వామి ఎందుకు బాధ్యుడవుతాడు? ఇలా పలికి శ్లోకము 468. మా తండ్రి తనను తూలనాడలేదే, ఆశ్రమవాసులతోనే కాని తమ శత్రురాజులతో కూడలేదే. అడవిలో కందమూలాలు భుజిస్తూ అచంచల మనస్కుడై అంతర్దృష్టిని వీడకుండా విష్ణుమూర్తిని తప్ప ఇతర ప్రపంచాన్ని చూడకుండా తపోనిష్టలో ఉన్న ఆయన మీద ఆ రాచవాడు పామును వేసిపోతాడా? శ్లోకము 469. మేము హిరణ్యదానాలు పుచ్చుకోవటానికి పోమే, ఆశీర్వాదాలని మోసం చేసి ధనం గుంజుకోమే, పరులను వేధించేవాళ్లం కామే, ఇల్లు వాకిళ్ళు విడిచిపెట్టి అడవుల్లో పడి ఉన్నామే. అటువంటప్పుడు బ్రహ్మర్షి అయిన మా తండ్రిగారి మెడలో పామును పడవేయటానికి ఆ రాజుకు ఏం పోయే కాలం వచ్చిందో? శ్లోకము 470. ప్రపంచాన్ని పాలించే ప్రభువులైతే పంచభక్ష పరమాన్నాలు కడుపు నిండా కుడవమనండి, విలువగల వలువలు ముడవమనండి. అంతేకాని అడవులలో ఇడుములు పడే బడుగు తాపసుల మెడలో పామును చుడతారా? శ్లోకము 471. అయ్యో, భగవంతుడైన శ్రీకృష్ణుడు లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత సమర్థుడైన శాసకుడు ఎవరూ లేకపోవటంతో దుర్మార్గులు విజృంభించి నిరపరాధులైన సాధువులను బాధింపసాగారు. శ్లోకము 472. బాలకులారా వినండి, ఇప్పుడే ఆ భూపాలకునికి శాపం పెడతాను అని మిక్కిలి వేగంగా చెదరిన ముంగురులతో ఉన్న ముని బాలకుడైన శృంగి ముల్లోక పాలకులు అదిరేటట్లు పెద్ద కేకలు వేస్తూ హరి ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.